వందనాలు. ఈరోజు mother's day పాస్టమ్మకి కృతజ్ఞ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే అన్ని విషయాల్లో అమ్మ చేసిన మేలులు, అమ్మ నేర్పించేది, అమ్మ తర్వాత అమ్మగా అన్ని విషయాల్లోనూ నేర్పించడంలో స్నేహితురాలుగా అయితే, టీచర్గా అయితే, గద్దించడంలో అయితేమి మా అమ్మ కూడా మాకు నేర్పించిండదేమో. అంత మంచిగా బాగా నేర్పిస్తుంది. అంత మంచి అమ్మను మాకు ఇచ్చిన దేవునికి వేలాది వందనాలు, కృతజ్ఞతలు. అమ్మకి ఇంకా మంచి ఆయుష్, ఆరోగ్యం, బలం ఇచ్చి దేవుడు ఇంకా ఆయుష్ ఇవ్వాలని దేవుని వేడుకుంటున్నాను.
అమ్మా నీదు ప్రేమ
సాక్ష్యం దేవుడు దీవించును.
బాధపడ్డాను. కానీ మరి రెండో జన్మనిచ్చినటువంటి తల్లి నాకు. ఎందుకంటే బాప్తీసం ఇచ్చిన తల్లిదండ్రే వాళ్ళు రెండో జన్మనిచ్చిన వారు అని నేను అనుకున్నాను. నాకు ఆత్మీయ తల్లిగా. కానీ నా తల్లి అయితే నాకు ఇంతగా ఏమీ చెప్పిండలేదు, ఏమీ చేయలేదు. కానీ ఇప్పుడున్న ఆత్మీయ తల్లి అయితే నాకు ఎన్నో విధాలుగా ఎన్నో నేర్పించింది, ఎన్నో చెప్పింది. ఇలా ఉండాలి, ఎలా ఉండాలి, నువ్వు ఎలా నడుచుకోవాలా అనేది అన్నీ నేర్పించింది. కానీ ఈరోజు అమ్మ ఇది mother's day అని నాకు తెలియకపోవడంలో అమ్మకు ఏది కూడా చెప్పలేకపోయినాను. కానీ ఎంతగానో నేను ఇప్పుడు ఈ విధంగా అయినా బలపడినాను, నేను ఈ విధంగా అయినా తెలుసుకోగలిగినాను అంటే దానికి కారణం అయితే నా ఆత్మీయ తల్లి నాకు. ఇంకా నేనైతే నా ఆత్మీయ తల్లికి ఎంతో రుణపడి ఉన్నాను. వాస్తవంగా అయితే నేను ఎంతగానో నేర్చుకున్నాను, బలపడినాను ప్రతి విషయంలో కూడా. నా కన్న తల్లి కన్నా నాకు ఆత్మీయ తల్లి ఎక్కువ నేర్పించింది. ఎందుకంటే నా తల్లికి కొంచెం నా గురించి తెలిసేది కాదు, నా దగ్గరగా ఉండేది కాకపోయినప్పటికీ నా తల్లి నేను అంతగా నాకేం చెప్పలేదు. కానీ ఇప్పుడు ఆత్మీయ తల్లి ద్వారా నేను చాలా తెలుసుకొని ఆ తల్లికి చాలా రుణపడిపోయి ఉన్నాను. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును.
ఎంత తక్కువ చెప్పినా కూడా, ఎక్కువ చెప్పినా కూడా తక్కువే. ఆమె నిజంగా మనకు ఎంతగానో ఆమె దేవుని మాటలు నేర్పిస్తూ మనం బతకడానికి కావలసిన ఆహారం మనకు పెడుతూ నిజంగా ఎంతగానో ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తుంది. నిజంగా ఆ అమ్మగారు నిజంగా ఆత్మీయ తల్లి గారికి ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈ సమయంలో. మన అమ్మగారు అంటే ఒక ధైర్యం, నిజంగా ఒక తెగింపు, నిజంగా ఒక ఆదరణ. నిజంగా ఎంత ఎంత ఎక్కువ చెప్పినా కూడా తక్కువే. అటువంటి మంచి ఆత్మీయ తల్లి మనకు రావడం మనకెంతో ధన్యత, నిజంగా మనకెంతో భాగ్యము. అటువంటి తల్లికి మనం కూడా విధేయత కలిగి, వినయం కలిగి ఆమె చెప్పిన మాటలు వింటూ ఆ మార్గంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మా కన్న తల్లికి అలాగే ఆత్మీయ తల్లికి mother's day శుభాకాంక్షలు.
గట్టిగా చప్పట్లు కొడదాం.
పాస్టర్కి వందనాలు. చేతి అందరికీ నా వందనాలు.
ఏం వయసా
అమ్మ అంటే మనకి నేను ఎంతో ఎన్ని విషయాలలో మా అమ్మ నాకు ఎన్నో చెప్పింది. కానీ నేను ఏమి వినిపించుకోకుండా ఏమి చెప్పింది నేను ఎందుకు వినిపించుకోవాలే అని ఎంతగానో అనుకున్నా. కానీ నేను కొన్ని విషయాలలో ఎన్నో తప్పులు చేసినానని మా అమ్మ కొట్టింది, ఏదో సంథింగ్ అనేసిన. మా అమ్మని అనేసిన తర్వాత మళ్ళీ అనిపించింది, ఎందుకురా మా అమ్మ నన్ను ఇంతగా చూసుకుంటాను, నేను ఎందుకు ఇంతగా పెరుగుతున్నా, మళ్ళీ మా అమ్మ నా కాడికి వస్తుంది అనుకుంటే, అన్న తల్లి ప్రేమ గొప్పది కదా అని అనుకుంటే, మళ్ళీ ప్రతి విషయాలలో కూడా నాకు ఎంతగానో తోడుగా మేలుగా ఉంటుంది మా అమ్మ. ఏదైనా చెప్పుకోలేని విషయాలలో కూడా అర్థం చేసుకుంటుంది. మా అమ్మ చెప్పలేకపోయిన ఆత్మీయ తల్లైనా నన్ను ఎంతగానో ఎదుర్కొంటుంది. మా అమ్మ నాకు ఏం చెప్పదు, కానీ మా అమ్మ ఇలా ఉండాలి, ప్రతి విషయంలో ఇలా ఉండాలి, నువ్వు ఏ బ్యాడ్ పని చేయకు అని చెప్పి ప్రతి ఏ విషయాలలోనే నాకు ఆదుకుంటుంది. బైబిల్ చదువు, ప్రార్థన చేసుకో, ప్రతి విషయాలలో నన్ను ఆదుకుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ పాస్టర్కి వందనాలు.
నాకు ఏ విషయంలో నాకు నేర్పించలేదు, ఎలా ఉండాలో ఎలా చేయాలని మా అమ్మకి ఏం తెలియదు. ఎందుకంటే మేము పల్లెటూరు వాళ్ళం కాబట్టి మా అమ్మకి ఎంత మాత్రము ఏమీ తెలియదు, అసలు జ్ఞానం కూడా ఉండదు. మా అమ్మ ఏ విషయంలో కూడా నాకు సక్రంగా చెప్పేది కాదు. కానీ నా ఆత్మీయ తల్లి ఏ విషయంలో అయినా కూడా నాకు సరిదిద్దింది. ప్రతి ఒక్క విషయంలో నేను ఎలా నడుచుకోవాలి, దేవునిలో ఎలా బలపడాలి, వాక్యంలో అయితేమి ప్రార్థనలో అయితేమి ప్రతి ఒక్క విషయంలో నాకు తోడుగా ఉంటూ తన బిడ్డలాగా నన్ను చూసుకుంటూ దేవునిలో నన్ను నడిపించినందుకు కృతజ్ఞత వందనాలు. పాస్టమ్మ వల్లనే నేను ఎంతో ప్రయోజకురాలయ్యాను. ఈ పొద్దు నేను దేవుని మందిరంలో ఉన్నానంటే ఆమె లేనిదే నేను లేను. మా అమ్మ కంటే ఎక్కువ నాకు మా పాస్టమ్మ. దేవుడి సాక్ష్యాన్ని దీవించును గాక.
చూసుకునింది. చిన్నప్పుడైతే నాకు చాలా అనారోగ్యం అనింది, చనిపోయే పరిస్థితి నాది. మా అమ్మ అయితే దేవుడిని ఒకటే వేడుకునింది, ప్రభువా ఈ బిడ్డ నువ్వే బ్రతికించాలని. దేవుడు నన్ను బ్రతికించాడు. అలాగే దేవుడే నాకు ఒక తల్లిగా కూడా ఉన్నాడు. ఆ తల్లిని దేవుడిని అయితే నేను చూడలేను కాబట్టి మా అమ్మకి నన్ను ఎదురుగా నిలబెట్టి ఆయన ప్రేమని మా అమ్మలో చూపిస్తూ మా అమ్మ కూడా నాపై ఎంతో ప్రేమ చూపించింది. ఇంత ప్రేమ చూపించి నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చిన మా అమ్మకి నాకు నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఇంకా అమ్మ గురించి ఏం చెప్పినా కూడా తక్కువే. ఇంక ఈ మాటలు దేవుడు దీవించిన గాక.
మనకు mother's day కాబట్టి మాకైతే మాకు జన్మనిచ్చిన తల్లి లేదు, కానీ నేనైతే ఒకటే అంటున్నాను, నాకు జన్మనిచ్చిన తల్లి లేకపోయినా మనకిచ్చిన ఆత్మీయ తల్లి మనకు ఎదురుగా ఉన్నారు. ఎందుకంటే దేవుడితో మనము ఎదురుగా మాట్లాడలేము, కానీ మనమైతే మనకు దేవునికి మనకు సంబంధంగా మనకి ఒక ఆత్మీయ తల్లిని మనకి ఇచ్చారు. కాబట్టి మనం ఏమైనా ఏ కష్టంలో ఉన్నా ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మనకి ఏమైనా సమాధానం కావాలంటే మనము ఎదురుగా ఆత్మీయ తల్లిని అడుగుతాం. మనకి ఎన్నో విధాలుగా ఆదరణ ఇచ్చే మాటలను, మనకు ఎన్నో విధాలుగా జ్ఞానం ఇచ్చే మాటలను.
మనకు ధైర్యం ఇచ్చే మాటలను, మార్గాన్ని తెలియపరిచే మాటలను అందించే తల్లి మనకు ఎదురుగానే ఉంది. కాబట్టి మనము ఆ తల్లికి మనం ఎలాగైతే ఏ మాటలు చెప్పినా గద్దింపులో కానీ కోపంలో కానీ ఎన్ని విధాలుగా మనల్ని సరిచేసే విషయాలు ఎన్నో చెప్తుంటారు. కానీ మనము ఆవేశపడకుండా మనకు తల్లికి ఇచ్చే గౌరవాన్ని, మనకు ప్రేమను, విధేయతను మనము కలిగి ఉంటే మనకు దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. దేవుడి వాక్యాన్ని, ఈ మాటలను దీవించుగాక.
వివరించలేని ఓ కావ్యము, ఆదర్శ గృహిణిగా పరిచర్య పాత్రగా.
అందరికీ వందనాలు. ఇక్కడ ఉన్న చాలా మంది వరకు అందరు తల్లులే ఉన్నారు. తల్లులందరికీ కూడా శుభాకాంక్షలు. Happy mother's day. మీకు అందరికీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ తల్లుల దినోత్సవం రోజున నిజంగా తల్లిని జ్ఞాపకం చేసుకొని తల్లి గురించినటువంటి ప్రేమను, త్యాగాన్ని, ఆమె అనుభూతిని మనం ఈ విధంగా జరుపుకోవడము, ఒక దినం ఏర్పాటు చేసుకోవడము అనేది చాలా సంతోషకరమైంది. ఇక్కడ ఉన్న తల్లులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ తల్లిని కూడా ప్రేమించి సుజాత, అనసూయమ్మ కూడా స్పాన్సర్ చేసిన కేకును బట్టి వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఇక్కడున్న తల్లులందరి ద్వారా ఈ విధంగా జరిపించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఈ సమయంలో కేక్ కట్ చేద్దాము. కేక్ కట్ చేస్తున్నా చప్పట్లు కొట్టి ఈ తల్లులందరినీ కూడా అభిమానిద్దాం.
అమ్మా నీదు ప్రేమ వర్ణించలేని మధురామృతం. అమ్మా నీదు త్యాగం వివరించలేని ఓ కావ్యము, ఆదర్శ గృహిణిగా పరిచర్య పాత్రగా ఎనలేని నీ సేవకు నా వందనం. Happy mother's day అమ్మా, happy mother's day mummy, happy mother's day mother, may God bless you. Happy mother's day అమ్మా, Happy Mother's Day, Mummy. Happy Mother's Day, Mother. May God bless you. అమ్మా, నీదు ప్రేమ వర్ణించలేని మధురామృతం. అమ్మా, నీదు త్యాగం వివరించలేని.